Hi, welcome to MaaGulf. ఇవాళ మరో క్రేజీ అప్డేట్తో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే సౌదీ అరేబియాలో ఎస్పోర్ట్స్ వరల్డ్ కప్ 2024 టోర్నమెంట్ జరగబోతుందన్న సంగతి తెలిసిందే. జూలై 3వ తేదీ నుంచి ఆగస్టు 25వ తేదీ వరకు ఈ టోర్నమెంటు కొనసాగనుంది. అంటే దాదాపు 8 వారాల పాటు ఈ టోర్నమెంటు సౌదీ అరేబియాలోని రియాద్ వేదికగా జరగబోతుంది. అయితే ఈ మ్యాచ్ల కోసం చాలామంది విదేశాల నుంచి వస్తున్నారు. అంతేకాకుండా ఈ టోర్నమెంట్లో దాదాపు 1500 మంది 30 దేశాల నుంచి క్రీడాకారులు కూడా వస్తున్నారు. ఇందులో 22 గేమ్స్ ఆడబోతున్నారు. అంటే 22 రకాల క్రీడలను ఈ టోర్నమెంట్లో నిర్వహించబోతున్నారన్నమాట. ఈ ఎస్పోర్ట్స్ వరల్డ్ కప్ టోర్నమెంటును వీక్షించేందుకు దాదాపు 30 దేశాల నుంచి ప్రేక్షకులు రాబోతున్నారు. దీనికోసం ఇప్పటికే టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. అయితే సౌదీ అరేబియాలో వీళ్ళు అడుగుపెట్టడానికి ఖచ్చితంగా సౌదీ అరేబియాకు సంబంధించిన ఈ వీసాలు ఉండాలి. ఇలాంటి నేపథ్యంలోనే సౌదీ అరేబియా విదేశాంగ శాఖ కీలక ప్రకటన చేసింది. ఎవరైతే ఈ టోర్నమెంటును వీక్షించేందుకు టికెట్లు కలిగి ఉన్నారో వారు వెంటనే సౌదీ వీసా పోర్టల్ ద్వారా ఆన్లైన్లో ఈ వీసాలు పొందవచ్చని ప్రకటన చేసింది. ఈ వీసాలు 90 రోజుల పాటు చెల్లుబాటు ఉంటాయి. 90 రోజుల తర్వాత సౌదీ అరేబియాలో వారి ప్రయాణం ముగుస్తుందన్నమాట. అయితే ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను SUBSCRIBE చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి.